పలమనేరు RTO కార్యాలయంలో వాహనాల వేలంపాట. 17 వాహనాలతో 5,66,000 లాభం. పలమనేరు RTO కార్యాలయంలో వాహనాల వేలంపాట నిర్వహించారు. మొత్తం 17 వాహనాలు వేలంపాట ద్వారా విక్రయించి 5,66,000 రూపాయలు లాభం సాధించారు. ఈ వేలంపాటలో RTO అధికారి స్వయంగా పాల్గొనగా పలువురు బిడ్డర్లు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వేలంలో పాల్గొన్నారు. వాహనాల వేలంపాట సజావుగా సాగి RTO అధికారి పర్యవేక్షణలో విజయవంతంగా పూర్తయింది. ఈ కార్యక్రమంలో ఇంకా జిల్లా RTO Sunil Kumar, Palamaner motor vehicle inspector Madhusudan, Punganur motor vehicle inspector Supriya తదితరులు పాల్గొన్నారు.
10, 86, 86, 86, 87, 17, 87, ఉండు, 6, 88, 90, 6 90, 6 90.
87. 90.
హజరత్ कौन से कोलार से है क्या? 90, 90, 90, 90. Serial number 6 90, 90, 90. ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి. వదిలేస్తాండా. ఏమన్నా చూడండి. యో కోలారు లేని కొండలో ఒకటి ఒక బండి అన్నా తీసుకోపోండి.
ఈ రెండు బండ్లు సార్.
వదిలేస్తాండా. 90, 90, మూడోసారి. సంతకాలు అందరి దగ్గర పెట్టించుకో.
సెవెన్ ఒకటే మిగిలింది సార్.
లేదు గుర్తుగా.
స్కూల్ తిప్పుతాను బస్సు, స్కూల్ తిప్పుతాను. స్కూల్ వాళ్ళు వాడుతున్న బండి అది.
శివే.
20,000 కట్టాలా? కట్టకపోతే మీరు లోపల కూడా చేస్తారు.
బండి కొద్దిగా ప్రాబ్లం.
దాని వాల్యూ అట్లయితే అన్ని నెక్స్ట్ థింగ్ అయిపోయినాయి. TA 0 serial number 5 AP 07 TA 4528 motor cab Chevrolet Tavera బాగుంది. రోడ్ వర్తి పాప మరో
కల్లూరా సార్?
సంబేపల్లి క్యాండిడేట్ ఆయన కూడా ఫోన్ చేసినాము. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట. ఎవరో మాటలు నమ్మి రోడ్ వర్తి.
15 ఉంది కదా, రెండు.
కరెంట్లో.
రాదు రాదు రాదు. లక్షకి అడుగుతాను, లక్షకి రాదు. క్వార్టర్లీ ట్యాక్స్ అందుకే నేను అందుకే మోటార్ క్యాబ్ అందుకే 5536 ఇండికా, పెద్ద పంజాని పోలీస్ స్టేషన్. రోడ్ వర్తి అంటే ఇది రోడ్ వర్తి అంటే మీరు ఆడిపోయి ఎన్ఓసి తెచ్చుకోవాలా. స్క్రాప్ అయినా స్పేర్ పార్ట్స్ బాగా పనికొస్తాయి. స్క్రాపే.
పెద్ద పంజాని పోతే పాతిట్లే.
లేదు లేదు, ముందే ఉండింది.
టిఫిన్ షాప్ ఉంటారు.
03 TE 7559, serial number 13.